Andhra Pradesh deputy ముఖ్యమంత్రి Pawan Kalyan versus Tamil Nadu deputy ముఖ్యమంత్రి udhayanidhi stalin మధ్య వార్ కొనసాగుతోంది. సనాతన ధర్మం పేరుతో ఈ రెండు రాష్ట్రాల డిప్యూటీ ముఖ్యమంత్రుల మధ్య యుద్ధం మొదలైంది. మొన్న పార్లమెంట్ ఎన్నికల సమయంలో తమిళనాడు కొత్త డిప్యూటీ సీఎం udhayanidhi stalin సనాతన ధర్మం పైన సంచలన వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మం అనేది మలేరియా అలాగే డెంగ్యూ లాంటిదంటూ ఎన్నికల ప్రచారంలో బీజేపీని టార్గెట్ చేస్తూ వ్యాఖ్యానించారు. దీంతో డిప్యూటీ ముఖ్యమంత్రి udhayanidhi stalin చేసిన వ్యాఖ్యలు అప్పట్లో పెద్ద దుమారాన్నే లేపాయి. స్వయంగా నరేంద్ర మోదీ లాంటి నేతలు కూడా దీనిపై స్పందించి కౌంటర్ ఇచ్చారు. అయితే ఇలాంటి నేపథ్యంలో తిరుమల శ్రీవారిని తాజాగా దర్శించుకున్న జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి pawan kalyan ఈ అంశంపైన పరోక్షంగా స్పందించారు. పేరు ప్రస్తావించకుండా పరోక్షంగా udhayanidhi stalinను pawan kalyan విమర్శలు చేసినట్లు స్పష్టంగా ఇందులో అర్థమవుతుంది. సనాతన ధర్మాన్ని కొంతమంది డెంగ్యూ అలాగే మలేరియా లాంటి దాంతో పోలుస్తున్నారని, అలాంటి వారి వల్ల ఏమీ కాదని ఆయన పేర్కొన్నారు. సనాతన ధర్మాన్ని టచ్ చేసే ధైర్యం ఎవరికీ లేదని కూడా pawan kalyan వ్యాఖ్యానించారు. సనాతన ధర్మం కోసం తాను ఎక్కడికైనా పోరాటం చేస్తానని డిప్యూటీ సీఎం pawan kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే సనాతన ధర్మం గురించి pawan kalyan చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో తమిళనాడులో ఈ అంశం వివాదంగా మారింది. udhayanidhi stalinను ఉద్దేశించి pawan kalyan ఈ వ్యాఖ్యలు చేశారని సోషల్ మీడియాలో కూడా రచ్చ జరుగుతోంది. ఈ తరుణంలోనే తమిళనాడు డిప్యూటీ ముఖ్యమంత్రి udhayanidhi stalin స్పందించారు. సనాతన ధర్మం పైన pawan kalyan చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ వెయిట్ అండ్ సీ అంటూ నవ్వుతూ వెళ్లిపోయారు. ఈ తరుణంలోనే pawan kalyanపై మధురై పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఓ లాయర్ ఈ కేసు పెట్టారు. udhayanidhi stalinపై వ్యాఖ్యలు, రెండు రాష్ట్రాల మధ్య రెచ్చగొట్టే ధోరణితో pawan kalyan వ్యాఖ్యలు చేశారని కేసు నమోదైంది. దీనిపై పవన్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.